Hi friends, welcome back to our channel Arif Karishma vlogs. ఈ వీడియో Bakridspecialvlog. Bakrid రోజు మా అత్తయ్య చాలా ఐటమ్స్ అయితే కుక్ చేశారు. ఈద్ అంటేనే నాన్ వెజ్ తప్పకుండా ఉంటుంది కదా. మా అత్తయ్య అయితే chickendumbiryani కుక్ చేశారు. అలానే chickencurry కూడా సపరేట్గా కుక్ చేశారు. ఇక్కడ chickencurry and chicken dum బిర్యానీతో పాటుగా ఈద్ స్పెషల్గా ఖట్టా, అలానే గోంగూర కూడా ప్రిపేర్ చేశారు. రైతా కూడా ప్రిపేర్ చేశారు. మీ అందరితో ఈ వీడియోలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మేమైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం మీ అందరితో ఈ వీడియో ద్వారా షేర్ చేస్తాను. ఇక్కడ క్యారేజ్ అయితే అమ్మమ్మ కట్టేస్తున్నారు. నైబర్స్ అందరికీ ఇలా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం. బక్రీద్ రోజు స్పెషల్గా కుర్బానీ అయితే ఇలా ప్యాకెట్స్లో ఇలా పెట్టేసి ఇస్తూ ఉంటారు. చాలామంది తెచ్చి ఇచ్చారు. అలానే నా హెయిర్ స్టైల్ ఈ విధంగా వేశారు మా అత్తయ్య. ఈవినింగ్ నుంచి మేమైతే కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది గుంటూరు నా సెంటర్లో ఉంటుంది కదా, అంటే డీమార్ట్ ఎదురుగా గుంట గ్రౌండ్లో ఈ ఎగ్జిబిషన్ అయితే పెడుతూ ఉంటారు. మేమైతే మా అత్తయ్య, నేను, మా వారు, మేము ముగ్గురం అయితే వచ్చేసాము. ఇక్కడ టికెట్ కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్కళ్ళకి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇక్కడ నేను చూపిస్తున్నదంతా కూడా లోపలికి వచ్చిన తర్వాత ఇలా అయితే ఉంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది లోపలికి వచ్చినప్పుడు. చూడండి, ఇక్కడ మొత్తం చాలామంది ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. నేనైతే విజయవాడలో కాశ్మీర్ జలకన్య ఎక్స్పో దగ్గరికి వెళ్ళినప్పుడు మీ అందరికీ త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియోస్ ఎవరికైనా ఇంకా తెలీదు, చూడలేదు అన్నట్టయితే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్టయితే చెక్ చేసి చూడండి. ఇక్కడ నేను చూసినదంతా కూడా సేమ్ విజయవాడలో కూడా ఇలానే ఉంది. అక్కడ కూడా చాలా బాగుంది. కాకపోతే అక్కడ విజయవాడలో చాలా స్టాల్ ఉన్నాయి. అంటే కిచెన్ ఐటమ్స్ కావచ్చు, లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ కావచ్చు, అంటే లైక్ క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా చాలా స్టాల్స్ అయితే అవి సేల్ చేసేవి ఉన్నాయి. ఇక్కడ చూడండి, జలకన్యల దగ్గరకు అయితే ఇక్కడ మేము వచ్చేసాము. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. వీళ్ళైతే వాటర్లో నిజంగా వీళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఈ వాటర్లో అంతసేపు ఉండి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా వాళ్ళు రిసీవ్ చేసుకుంటూ నిజంగా అసలు వాళ్ళు చాలా కష్టం ఉంటుంది వాళ్ళు లోపల ఉండి. ఇక్కడైతే నేను మీ అందరికి అదే చూపిస్తున్నాను. ఆల్రెడీ చాలామంది వెళ్ళే ఉంటారు ఈ ఎగ్జిబిషన్కి, చాలా ప్లేసెస్లో పెట్టారు. మేమైతే ఫస్ట్ టైం విజయవాడలో చూసాము. నెక్స్ట్ ఇక్కడ గుంటూరులో అయితే చూస్తున్నాము. ఇంకా ఎవరెవరు ఈ జలకన్య ఎగ్జిబిషన్ చూడలేదు, ఒకవేళ చూడలేదైతే మన వీడియో ద్వారా చూడండి. అలానే ఈ మంత్ ఎండింగ్ దాకా గుంటూరులో అయితే ఈ ఎగ్జిబిషన్ అయితే ఇంకా రన్ అవుతూ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వెళ్ళాలి అనుకున్నట్టయితే వెళ్ళండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ చూడండి, మొత్తం మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఫెస్టివల్ రోజు మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ అక్కడ నుంచి మేము కొంచెం ముందుకు వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. పిల్లలకి ఆడుకోవడానికి ఇక్కడ బొమ్మలు అన్నీ కూడా ఏర్పాటు చేశారు.
ఇక్కడ మేము కొన్ని స్నాక్స్ అయితే తిన్నాము. సమోసా, పాపడ్ ఇలాంటివి అమ్ముతుంటారు కదా, అలానే ఐస్ క్రీమ్. లాస్ట్లో మేము దిగిన పిక్స్ అయితే మీ అందరి కోసం యాడ్ చేశాను. మాకైతే ఈ వీడియో చాలా చిన్నదైనా సరే మెమొరబుల్గా ఉండాలి అని నేను తీశాను. Okay friends, bye, take care, thank you for watching.